Audio Jungle.
ఆ రెడ్ క్యాప్ ఉన్నా చూడు.
ఒక నిమిషం చెప్తా.
ఆడే దాని తండ్రి అమ్మిండు.
వాళ్ళ తండ్రి.
4 గజాలు ఆంది. దేలాడితే దొరకదు.
ఇది మన గవర్నమెంట్ జాబ్ వాళ్ళు చేసే పని. ఇది చూడండి, ఇక శతబాట్లు పడేస్తే తీసినామని తీసి మొత్తం చెకప్ చేస్తున్నాము. అన్నీ ఉన్నాయి ఫొటోస్, గ్రూప్లో పెడతాము, తీసుకోవచ్చు.
ఓ ఎప్పుడు 5-6 సంవత్సరాలు ఎక్కువ అప్లై చేసిన కూడా ఇది అట్లే ఏడ తేలాడుతుంది. అయిపోయిందా?
జర బాగుంటే మాట్లాడుతున్నా ఆయన.
వీళ్ళు అందరూ ఆడికే పోతారు కదా, కోపులోళ్ళు బియ్యానికి అందరూ పోతారు, ఆడనే పంపుతారు బండి. ఎవరెవరు పిల్లలే వాళ్ళకు.
పిల్లలయ్యా?
ఓ, అప్పుడు ఏళ్ళు పెట్టి దింపుకపోలేరా ఆధార్ కార్డు లేని వాళ్ళకి? అన్నీ వచ్చినాయంట, ఇప్పుడు వస్తారంట ఆడ పోండి. లేని వాళ్ళే, లేని వాళ్ళే.
పేరు B Buchaiah, male వర్షుల్, east sub division, మహబూబ్నగర్కి. నాకు 11 ప్రాంతంలో మా ఐపీఓ సారు కాల్ చేసి ఇట్లా చౌడపూర్ విలేజ్లో చెత్తకుండీలో లెటర్లు ఉన్నాయి, ఆ పొదల్లో అన్ని లెటర్లు ఉన్నాయి, అక్కడ పోయి ఎంక్వైరీ చేసి రాపో అంటే నేను ఇక్కడ చౌడపూర్కి వచ్చిన. వస్తే మన లెటర్లు ముందు గ్రామ పంచాయతీకి వచ్చిన, ఆధార్ కార్డు ఈ గ్రామ పంచాయతీకి వెళ్ళి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి అక్కడ ఎంఆర్ఓ సార్ దగ్గర పోయినా, ఎంఆర్ఓ సారు నాకు 216 ఆధార్ కార్డులు ఇచ్చిండు. మళ్ళీ గ్రామ పంచాయతీ సర్పంచ్ నుంచి ఒకటి స్టేట్ మా సారు చెప్పి, మా ఐపీఓ సార్ చెప్పిండు, ఒకటి స్టేట్మెంట్ తీసుకురా అందరివి, అప్పుడు లెటర్ల చెత్త బండులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ అందరివి వెళ్ళి ఒక స్టేట్మెంట్ తీసుకురా. ఈ నేను కూడా బీపీఎం ముద్ర వాళ్ళు కూడా ఒకటి స్టేట్మెంట్ తీసుకుంటాము. ఈ స్టేట్మెంట్ తీసుకపోయి మా పై ఆ సార్ వాళ్ళకి ఇస్తాము.
రీజన్ ఏమన్నా తెలిసిందా ఇప్పటివరకు? ఏం లేదా?
అంటే ఏ రీజన్
అంటే ఎప్పటి నుంచి ఈయన కార్డ్స్ ఇవ్వలేదు? ఈ ఇయర్ నుంచి ఇవ్వలేదు.
మాకు ఏం ఇంకా మాకు తెలియదు ఇంకా.
ఓకే. పేరు?
ఉదయము రాములవారి అక్షంతల వితరణ కార్యక్రమం ఉన్నది కనుక నేను రామాలయానికి వచ్చిన. ఉదయం రాగానే వాట్సాప్లో చూపించిరి, ఈ విధంగా మన దగ్గర ఆధార్ కార్డులు పంచకుండా ఇట్లా చెత్తబుట్టల చెత్తబండిలో గుమ్మరిచ్చిండ్రు. గుమ్మరిచ్చినందుకు అవన్నీ బేకున్నోళ్ళు అశాంతం నావి ఉండయేమంట అని చెప్పి దేవులాడుకొని తీసుకొని పోంగా మిగిలినవి 216 గ్రామ పంచాయతీలో తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేసిండ్రు. ఎవరు? పారిశుద్ధ్య కార్మికులు. అది ఇంకా ఇంకా సంచిలో కూడా ఇంకా కొన్ని కాగితాలు ఉన్నాయి, అవి మేము చూడలేదు. మళ్ళా మహబూబ్ నగర్ నుంచి ఏం సార్
నా పేరు Buchaiah. Buchaiah
Buchaiah sir post Office నుంచి వచ్చిండు.
post.
వచ్చి ఎంక్వైరీ చేసుకున్నాడు. మేము అది అంతవరకే ఎంఆర్ఓ గారికి ఇవన్నీ అందజేయడం జరిగింది. ఎంఆర్ఓ దగ్గర ఉంటే ఈ సారు బుచ్చయ్య సార్ వచ్చిన తర్వాత, సార్ అవి ఆధార్ కార్డులు ఎక్కడ ఉన్నాయంటే ఎంఆర్ఓ గారికి హ్యాండ్ ఓవర్ చేసినాము, అక్కడ నుంచి తీసుకొని అంటే మళ్ళీ ఎంఆర్ఓ గారు బుచ్చయ్య గారికి ఇచ్చి మళ్ళీ గ్రామ పంచాయతీకే పంపించిండు. ఇక్కడ నుంచి మేము ఒక లెటర్ రాసి ఈ విధంగా గిట్ల జరిగింది ఈ విధంగా అని వాళ్ళ వాంగ్మూలాలు రాసుకొని వాళ్ళు నిజమా కాదా అని తెలుసుకొని అంతా బహిర్గతం అయిపోయింది. అది ఇంకా నిజం కాంది మాటనే లేదు. సక్రమంగా పంచలేదు, వందల కొద్దిగా పెట్టుకొని కూర్చున్నాడు. ఇది ఒక్కటే కాదు, ఎన్నో ఏమేమో చేసిండు, ఏమో ఎట్లనో జరిగినాయి. ఇంకా ఇప్పుడు
అయితే మీరు పిలిచి అడిగిర్రా అతన్ని, మరి ఎందుకు నువ్వు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నావు ఆధార్ కార్డు విషయంలో?
మేము ఇంకా అడగనికి ఇప్పుడే కదా సార్.
అవును.
ఇప్పుడు ఇది వాళ్ళందరూ వచ్చిండ్రు, చూసిండ్రు, ఇవన్నీ రాస్తున్నారు. రాసిన తర్వాత గ్రామ పంచాయతీ లెటర్ మీద ఒక లెటర్ ఇవ్వమంట అని చెప్పి బుచ్చయ్య గారు అడిగితే అవి లెటరు అవి హ్యాండ్ ఓవర్ చేసినాము.
ఓకే.